పిన్ని వెళ్ళొస్తాము అని రోహిత్ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. బాగా ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసిన రోజులన్నీ కూడా మెమరబుల్ డేగా ఉండేలా చూసుకోండి రోహిత్ అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అమ్మి వీళ్ళందరూ ఏందమ్మి ఎట్టి పరిస్థితిలో నిన్ను హనీమూన్కి పంపించేలా ఉన్నారు, అసలు ఏం చేసి ఈ హనీమూన్ని ఆపాలో అర్థం కావట్లేదు అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యమ్మా ప్లీజ్ అని చెప్పి అనన్య కాంచన్ను బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏంటి అనన్య టెన్షన్ పడుతున్నట్టున్నావు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అక్కడ అన్ని ఏర్పాట్లు నేను చేశాను, నీకు అక్కడ చాలా సర్ప్రైజులు మెమరబుల్ మెమరీసు ఎన్నో దొరుకుతాయి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నాన్న రోహిత్ అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేశాను, అలాగే మన పిఏ కూడా నీకు టచ్లో ఉంటాడు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఇక్కడ పరిస్థితులు ఏమీ ఆలోచించకు, ఆఫీస్ అంతా నేను చూసుకుంటాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అనన్యకు అక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకో అనన్య, రోహిత్ అంతా జాగ్రత్తగానే చూసుకుంటాడు, నువ్వు వెళ్ళిరా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కాస్త దూరం వెళ్ళి పరిగెత్తుకుంటూ లీలావతి దగ్గరకు వచ్చి అత్తయ్య గారు ఈ వారం రోజులు మీరు లేకుండా ఎలా ఉండాలో ఏంటో అని చెప్పి హగ్ చేసుకొని ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. అనన్య అంతా రోహిత్ చూసుకుంటాడంటున్నాను కదా, నువ్వేం బెంగ పెట్టుకోకు అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అవును అనన్య అంతా నేను చూసుకుంటాను, రా వెళ్దాం అని రోహిత్ అంటూ ఉంటే నువ్వు ఒకడివి పిన్నికి వంత పాడటానికి రెడీగా ఉంటావు అని అనన్య రోహిత్ని గురించి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ అనన్య ఆలస్యం అవుతుంది వెళ్ళిరా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. రా అనన్య లేట్ అయిపోతుంది, ఫ్లైట్కి టైం అవుతుంది అని రోహిత్ అంటూ ఉంటాడు. అనన్య కాస్త దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి పెద్దమ్మ జాగ్రత్త పెద్దమ్మ అని చెప్పి కాంచన్ను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎవరికి వినిపించకుండా ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏం చెయ్యనమ్మి, ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు అని కాంచన చెప్తూ ఉంటుంది. అక్క పెద్దమ్మ గురించి నువ్వేం బాధపడకు, పెద్దమ్మ ఈ ఇంటికి గెస్టే కదా, ఈ ఇంటికి వచ్చిన గెస్ట్ని అందరూ కూడా జాగ్రత్తగా చూసుకుంటారు, నువ్వు వెళ్ళిరా అక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే వెళ్ళొస్తాను పెద్దమ్మ అని చెప్పి అనన్య కాస్త దూరం వెళ్తుంది. ఇక అప్పుడే కాంచన గుండె నొప్పి వచ్చినట్టు యాక్ట్ చేస్తుంది. అది చూసి అనన్య పరిగెత్తుకుంటూ పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్పి కాంచన దగ్గరకు వస్తుంది. అబ్బా గుండెలో నొప్పిగా ఉందమ్మి, చచ్చిపోయేలా ఉన్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మి ఏం కాదులే అమ్మి, నువ్వు వెళ్ళి సంతోషంగా హనీమూన్ ఎంజాయ్ చేసిరా అమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. అయ్యో పెద్దమ్మ నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉంటే నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏమండి మా పెద్దమ్మకు అస్సలు బాలేదు, పెద్దమ్మను ఈ పరిస్థితిలో వదిలి ఎలా వెళ్దామండి అని చెప్పి అనన్య రోహిత్ని అడుగుతూ ఉంటుంది. అవును అత్తయ్య గారికి బాగోపోతే ఎలా వెళ్తాము అని చెప్పి రోహిత్ అంటాడు. ఆనంద కాంచన నొప్పితో విలవిల్లాడిపోతుంది, డాక్టర్కి ఫోన్ చేపిస్తే బాగుంటుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. చెల్లెమ్మకు గ్యాస్ వల్ల నొప్పి అనుకుంటా, వాళ్ళ హనీమూన్ని చెడగొట్టడం ఎందుకు, గుండె నొప్పి అయితే కనుక ఎడం పక్కన వస్తుంది, చెల్లెమ్మ కుడి పక్కన ఒత్తుకుంటున్నారు కదా అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అయ్యో అన్నయ్య గారు, ఎడం పక్కనే నొప్పి వస్తుంది, నొప్పుని దగ్గర ఒత్తుకుంటే నొప్పి ఎక్కువ అవుతుందని పక్కన ఒత్తుకుంటున్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అయితే డాక్టర్కి ఫోన్ చేయడమే మంచిది, అమ్మ శరణ్య వెళ్ళి డాక్టర్కి ఫోన్ చెయ్యి అని ఆనంద భైరవి శరణ్యకు సైగ చేస్తుంది. శరణ్య సరే అత్తయ్య గారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డాక్టర్ గారు వచ్చేసరికి కాంచన్ను రూమ్లోకి తీసుకెళ్దాం ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక కాంచన్ను రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతారు. కాంచన పక్కనే అనన్య కూర్చొని పెద్దమ్మ ఏం కాదు పెద్దమ్మ, కాసేపు ఓర్చుకో పెద్దమ్మ అని చెప్పి చెప్తూ ఉంటుంది. డాక్టర్ రావడానికి ఆలస్యం అయ్యేలా ఉంది, ఈ లోపల కాంచన ప్రాణం పోతుందేమో ఆనంద, హాస్పిటల్కి తీసుకెళ్దామా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ వస్తుంది. అదిగో డాక్టర్ గారు వస్తున్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇదేంటి డాక్టర్ ఇంత స్పీడ్గా వచ్చారు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. డాక్టర్ వచ్చి కాంచన్ను చెక్ చేస్తూ ఉంటుంది. ఊపిరి గట్టిగా పీల్చుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మో ఊపిరి పీల్చుకోలేకపోతున్నానమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. గట్టిగా పీల్చుకోండి, ట్రీట్మెంట్ చేయాలి కదా అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక డాక్టర్ ట్రీట్మెంట్ చేసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏం జరిగింది డాక్టర్ గారు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. రక్తనాళాలు మూసుకుపోయాయి, కొవ్వండి కొవ్వు కొవ్వు ఎక్కువైపోయి గుండెకు అందాల్సిన రక్తం అందకుండా రక్తనాళాలు మూసుకుపోయాయి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇదేంటి నేను యాక్టింగ్ చేస్తుంటే మరొక రోగం డాక్టర్ చెప్తుంది, నిజంగానే నా రక్తనాళాలు మూసుకుపోయాయా అని కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ట్రీట్మెంట్ చేయండి డాక్టర్, లేకపోతే కాంచన ప్రాణాలు పోతాయేమో అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మేము యమధర్మరాజు యమద్వారం దగ్గరకు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ ప్రాణాలను తిరిగి తీసుకురాగలము, అలాంటిది ఈ పేషెంట్ ప్రాణాలను కాపాడలేమా, ఇప్పుడే ట్రీట్మెంట్ చేస్తాను అని డాక్టర్ ఆనందతో చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ ఇంజెక్షన్ తీసుకొని కాంచనకు ఇంజెక్షన్ వేయాలని చెప్తూ ఉంటుంది. డాక్టర్ గారు నాకు ఇంజెక్షన్ ఉంటే భయమండి, ఇంజెక్షన్ వద్దు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇంజెక్షన్ భయం అయితే రోగం ఎలా తగ్గుతుందమ్మా, ఈ ఇంజెక్షన్ ఉదయం మూడు సాయంత్రం మూడు వేస్తే కనుక మీ ఒంటిలో పేరుకుపోయిన కొవ్వంతా కూడా కరిగిపోతుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. వామ్మో ఉదయం మూడు సాయంత్రం మూడా, నా వల్ల కాదమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. అలా అంటే ఎలా కుదురుతుంది కాంచన, ఇంజెక్షన్ వేపించుకోవాలి అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక కాంచన చేసేదేమీ లేక సైలెంట్గా ఉంటుంది. ఇక డాక్టర్ పెద్ద ఇంజెక్షన్ తీసుకొని కాంచనకు మూడు సార్లు పొడుస్తుంది. అబ్బా నొప్పి అమ్మా నొప్పి అని చెప్పి కాంచన గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇదంతా చూసి ఆనందభైరవి సంతోషపడుతూ ఉంటుంది. డాక్టర్ గారు మా పెద్దమ్మకి ఇన్ని ఇంజెక్షన్లు వేసినా కూడా తగ్గకపోతే అప్పుడేం చేస్తారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది.
మ్యాక్సిమం ఈ ఇంజెక్షన్లకి తగ్గిపోవాలి, తగ్గిపోకపోతే కనుక ఇదే ట్రీట్మెంట్ని కంటిన్యూ చేయాల్సి ఉంటుంది అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అనన్య, అసలు మా అమ్మకి ఎలాంటి రోగం లేదు, కానీ డాక్టర్లేమో ఇంజెక్షన్ వేయాలి, ట్రీట్మెంట్ చేయాలి అంటున్నారు. నిజంగా వీళ్ళు డాక్టర్లా లేకపోతే ఈ ఆనంద భైరవి స్కెచ్చా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆనంద భైరవి నిన్ను వదలను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం వస్తానండి అని చెప్పి డాక్టర్ కాంచనకు మూడు ఇంజెక్షన్లు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మ అనన్య, మీ పెద్దమ్మను జాగ్రత్తగా చూసుకో అని లీలావతి వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏమండి, మా పెద్దమ్మ వల్ల హనీమూన్ ట్రిప్ క్యాన్సిల్ అయిందని మీరేమైనా ఫీల్ అవుతున్నారా అని అనన్య రోహిత్ని అడుగుతూ ఉంటుంది. అలాంటిది ఏం లేదు అనన్య, నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాంలే అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఆనంద, ఇదంతా నీ ప్లానేనని నాకు అర్థమైంది, నీ సంగతి చెప్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుని బయటికి వస్తుంది. అత్తయ్య గారు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అంటూ ఉంటుంది. చూసారా, మీరు ఎంతో కష్టపడి నన్ను హనీమూన్కి పంపించాలని పెద్ద ప్లానే వేశారు, కానీ మీ ప్లాన్ అంతా కూడా వేస్ట్ అయిపోయిందే, నేను హనీమూన్కి వెళ్ళలేదే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి పకపకమని నవ్వుతూ ఉంటుంది. ఏంటి నా గెలుపు చూసి మీకు పిచ్చి నవ్వు వస్తుందా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. పిచ్చి నవ్వు కాదు అనన్య, ఇదంతా నా స్కెచ్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మీ స్కెచ్చా అని అనన్య షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవును, నీ అంతట నువ్వే హనీమూన్ని చెడగొట్టుకోవటం నా స్కెచ్. సాయంత్రం నేను ఇవ్వబోయే ట్విస్ట్ చూస్తే నీకు నిజంగానే పిచ్చెక్కిపోతుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సాయంత్రం నాకు ట్విస్ట్ ఇస్తారా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అవును, అసలు నువ్వు కాంచనతో కలిసి ఈ హనీమూన్ ఆఫ్ చేయటం కోసం ప్లాన్ చేస్తావని తెలుసు, అందుకే డాక్టర్ని రెడీగా పెట్టాను. ఆ డాక్టర్ కూడా నా మనిషే. ఆ డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల రిజల్ట్ ఏంటో తెలుసా, ఒక్కసారి అటువైపు చూడు అని ఆనంద భైరవి చెప్తుంది. అప్పుడు కాంచన ఒళ్ళంతా దురదతో గీరుకుంటూ కిందికి వస్తూ ఉంటుంది. ఇక గీరుకుంటూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నా పైన గెలుపు సాధించా అనుకుంటున్నారేమో, మీరు ఎప్పటికీ గెలుపు సాధించలేవరు, నేనే గెలిచాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇది నీ గెలుపు కాదు అనన్య, నా గెలుపు. నీ అంతటా నువ్వు హనీమూన్ను చెడగొట్టుకోవటమే నా ప్లాన్ అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సాయంత్రం ఇచ్చే ట్విస్టుతో తలంతా గీరుకుంటూ కూర్చుందు గాని రెడీగా ఉండు అని ఆనందభైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనందభైరవి, నాకే ట్విస్ట్లు ఇస్తావా, నన్నే షాక్కి గురి చేస్తావా, నీ సంగతి చెప్తాను, అయినా నువ్వు సాయంత్రం ఇవ్వబోయే ట్విస్ట్ ఏంటి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన అనన్య దగ్గరకు వచ్చి, అమ్మి నా రెండు చేతులు సరిపోవట్లేదు గీరుకోవడానికి, కాస్త నువ్వు కూడా సహాయం చెయ్యమ్మి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక కాంచనకు ఒళ్ళంతా దురదగా ఉంటే అనన్య ఒళ్ళు గీరుతూ ఆనంద భైరవి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ అనన్య కొట్టబోయే దెబ్బ కోసం రెడీగా ఉండు ఆనంద భైరవి అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.